సూర్యాపేట జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్దే ఆదేశాల మేరకు శనివారం సూర్యాపేట పట్టణ పిఎస్ పరిధిలోని 60 ఫీట్ల రోడ్డులో గల జయా పాఠశాలలో జిల్లా she teams police కళా బృందం ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్దే ఆదేశాల మేరకు శనివారం సూర్యాపేట పట్టణ పిఎస్ పరిధిలోని 60 ఫీట్ల రోడ్డులో గల జయ పాఠశాలలో జిల్లా she teams police కళాబృందం ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళల, విద్యార్థుల రక్షణ, చట్టాల, విద్యా విధానాలు, సమస్యలను అధిగమించడం, సోషల్ మీడియా, ఇంటర్నెట్ సద్వినియోగం లాంటి అంశాలపై అవగాహన కల్పించారు. విద్యార్థులు ఒత్తిడిని అధిగమించి లక్ష్యాలను చేరుకోవాలని, లక్ష్యం కోసం కృషి చేయాలని సూర్యాపేట 2 టౌన్ ఎస్ఐ మహేంద్రనాథులు సూచించారు. అనంతరం సూర్యాపేట she teams SI Praveen Kumar మాట్లాడుతూ జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్దే ఆధ్వర్యంలో మహిళల రక్షణపై పటిష్టంగా పనిచేస్తున్నామని, విద్యార్థులు సమస్యలు ఉంటే అధ్యాపకుల దృష్టికి, అధికారుల దృష్టికి తేవాలని, మానసిక ధైర్యం కలిగి ఉండాలని, అనుకూల ప్రతికూల సమయాలలో స్పందించేలా అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. తల్లిదండ్రుల కోరికలను, కలలను నెరవేర్చాల్సిన బాధ్యత మనపై ఉందని గుర్తు చేశారు. ఇంటర్నెట్ను సద్వినియోగం చేసుకోవాలి, సైబర్ మోసగాల వల్ల మోసాలు గురి కావద్దని, వ్యక్తిగత వివరాలు, బ్యాంక్ ఖాతా, ఏటీఎం కార్డు వివరాలు, ఓటీపీ వివరాలు ఇతరులకు తెలపవద్దు, ఇతరులు ఆశ చూపితే వారి ఆకర్షితులు కావద్దని వారు తెలిపారు. మెసేజ్లో వచ్చే బ్లూ లింక్స్ అనుసరించి వ్యక్తిగత వివరాలు నమోదు చేయవద్దని కోరారు. సైబర్ మోసాలపై 1930 టోల్ ఫ్రీ నెంబర్కు ఫిర్యాదు చేయాలని తెలిపారు. అలాగే వేధింపులపై 100కి సమాచారం ఇవ్వాలని తెలిపారు. పోలీస్ కళా బృందం సాంస్కృతిక జానపద కార్యక్రమాలతో సామాజిక అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జయ విద్యా సంస్థల డైరెక్టర్లు ఏల వేణుగోపాల్, జల్ల పద్మ, బింగి జ్యోతి, Suryapet she team head constables Jafar, Yellareddy, Sivaram, కళాబృందం ఇన్ఛార్జ్ ఎల్లయ్య, గోపి, చారి, కృష్ణ, గురిలింగం, నాగార్జున, ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.